అందరికీ నమస్కారము. నా పేరు సన్ముఖ్ మాధవరావు. గ్రామము బస్వాపూర్, మండలము జుక్కల్, జిల్లా కామారెడ్డి, తెలంగాణ నివాసిని. ఈ రోజుల్లో చిన్నపిల్లలకు కూడా కంటి చూపు తగ్గుతున్నది, వృద్ధులకు కాదు. మరి ఏం మాధవరావు ఏం చేయాలి? ఎటు పోయే పని లేదు. చిన్నపిల్లలు ఎవరికైతే 5 సంవత్సరాలు 10 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకు, ఈ 12 15 సంవత్సరాల విద్యార్థులకు అద్దాలు వస్తున్నాయి, కంటి అద్దాలు, కళ్ళజోడు. వారికి బెస్ట్ క్వాలిటీ మెడిసిన్ భగవంతుడు సహజంగా మనకు శరీరంలో ఇచ్చిండు. ఈ ఉమ్ముందా లాలజలం, దీంట్లో మైక్రో న్యూట్రియన్స్ 18 ఉన్నాయి. నేను మట్టి కుండలో వండుకొని తినమన్నా కదా, దాంట్లో కూడా మట్టిలో కూడా అన్ని మట్టిలు మట్టి కుండలు రావు, దాంట్లో కూడా 18 మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయి. కాబట్టి ఈ పిల్లలకు ఈ అద్దాలు తీసి పక్కన పెట్టాలి. ఈ చూపులు మెరుగుపడాలంటే ఈ పాసి ఉమ్ము ఉదయము కాటిక పెట్టినట్టు 6 నెలల నుంచి 1 సంవత్సరం పెట్టండి, అద్దాలు తీసి పక్కన పెట్టచ్చు. మాధవరావు పెద్దవాళ్ళకి ఎట్లా? పెద్దవాళ్ళకు కూడా ఉమ్ము పెట్టచ్చు, సంవత్సరము 2 సంవత్సరాలు పెట్టాలి. కానీ దీంట్లో ఒక నిబంధన, కంపల్సరీ శాకాహారం ఉంటేనే పెద్దవాళ్ళకు పనిచేస్తుంది. మళ్ళా ఈ ఉమ్ము కాకుండా కంటిలో మోతియాబిందు కానీ క్రాటిక్ కానీ ఇంకొక ఎన్నో ఉంటాయి, పరదలు రావడము, లేకుంటే చుక్క చుక్క తెల్లగా చుక్కబడము, ఇటువంటి ఏవైతే ఉన్నాయి. మళ్ళీ చిన్నపిల్లల్లో ఈ చూపు అనేది ఏదైతే ఈ నల్లది మధ్యలో ఉంది కదా, ఒక పక్కకు క్రాస్ కావడము, మెంటల్ అంటాము, ఏమంటారో తెలియదు కానీ ఇట్లా ఒక వైపు పోవడము, అది కూడా ఉమ్ము నుంచి పోతుంది పిల్లలకు. పెద్దలకు మాత్రము లేట్ అవుతుంది. కానీ పెద్దవాళ్ళు ఇంకొకటి కూడా మెడిసిన్ ఉంది, రోజు ఆవుమూత్రం 2-2 చుక్కలు 6 నెలల నుంచి సంవత్సరం పోసుకునండి. ఈ దాంట్లో ఎంతో చూపులో మెరుగుపడే అవకాశం ఉన్నది. ఇక దీంట్లో ఇంకొకటి ఉన్నది, ఏమంటారు తెలియదు, కళ్ళు ఎర్రగా అవుతాయి, ముయ్యనీయవు తెరనీయవు, ముయ్యనీయవు తెరనీయవు, మూస్తే మా కిచకిచని అంటే, తెరిస్తే కిచకిచని అంటే, మూస్తే అయితే మాధవరావు మెడిసిన్ ఉదయం లేస్తేనే ఈ ఉమ్ము ఇట్లా పెట్టేయండి, పాసి ఉమ్ము, అరగంటలో నొప్పి పోతుంది. ఎర్రగా ఉన్నది మాత్రం ఒక 2-3 రోజులు పెడితే తెల్లగా అయిపోతాయి, కానీ ఈ నొప్పి మాత్రం అరగంటలో పోతుంది. మాధవరావు మరి దీంట్లో ఇంకొక విషయం ఉన్నది, ఇప్పుడు రాత్రికి కళ్ళు కచ్చకచ్చమంటాయి, పాశం ఎక్కడికి వెళ్తే వాళ్ళు ఎప్పుడు ప్రాబ్లమే కదా. అయితే అటువంటిప్పుడు ఎకోనైట్ 200, నేను ఇంతకుముందు ఏదైతే గుండెపోటుకు సంబంధించిన మెడిసిన్ చెప్పినా అదే మెడిసిను మీరు 10 నిమిషాలకు 2 చుక్కలు, 10 నిమిషాలకు 2 చుక్కలు, 10 నిమిషాలకు 2 చుక్కలు నాలుక మీద వేయండి, కండలు వేయద్దు. మీకు అరగంట లోపల నొప్పి తగ్గిపోతుంది. అదే కాదు, కంటి సమస్యలో ఈ కురుపులు అవుతాయి చిన్న చిన్నవి, ఆ కురుపులు కూడా ఉదయం లేచి పాశము పెడితే కూడా తగ్గిపోతుంది. అప్పుడప్పుడు కళ్ళు కూడా కుచ్చకుచ్చ ఏదో జర నొప్పి ఉంటే కూడా పాశము పెట్టండి, ఈ ఒక్క నైట్ మెడిసిన్ వాడండి. నేను వందల మందికి తగ్గించిన ఈ కంటి సమస్యలకు ఏదైతే ఉన్నది ఈ మంచి మార్గం ఉన్నది, మంచి పద్ధతులు ఉన్నాయి. మీరు ఇది చేసి లాభం పొందుతారని ఆశ పెట్టుకుంటున్నాను. ఇంత అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు, నమస్కారములు.